N9 TV Telugu టీవీ న్యూస్కి స్వాగతం. మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ హైస్కూల్లో చిన్నశంకరంపేట గ్రామానికి చెందిన కీర్తిశేషులు జాల లక్ష్మయ్య పద్మాబాయి జ్ఞాపకార్థం వారి కుమారులు జాల లక్ష్మయ్య పద్మాబాయి మెమోరియల్ ట్రస్ట్ఆధ్వర్యంలో విద్యార్థులకు ప్లేట్లు, వంట సామగ్రి బహుకరించారు. జెడ్పీహెచ్ఎస్ పాఠశాల హెచ్ఎం దీప్లా నాయక్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి మండల తహసీల్దార్ మన్నన్, ఎంపీడీఓ దామోదర్, ట్రస్ట్ సభ్యులు జాల రవీంద్ర కుమార్, జాల శ్యామ్తో పాటుగా ప్రముఖులు హాజరయ్యారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మన్నన్ మాట్లాడారు. దేశంలో, రాష్ట్రంలో ఎంతో మంది ధనికులు ఉన్నప్పటికీ సేవ చేయాలన్న ఆలోచన రావడం చాలా సంతోషకరమన్నారు. అది చదువుకున్న పాఠశాల విద్యార్థులకు వంట సామాగ్రి, విద్యార్థులకు ప్లేట్లు బహుకరించడం ట్రస్ట్ సభ్యుల జాల రవీంద్ర కుమార్, జాల శ్యామ్ ప్రత్యేక కృతజ్ఞత తెలిపారు. అనంతరం ఎంపీడీఓ దామోదర్ మాట్లాడుతూ అత్యవసర పనిపై వెళ్ళవలసి ఉండగా ఈ విషయం తెలుసుకుని కార్యక్రమానికి హాజరయ్యానని, ప్లాస్టిక్ రహిత సమాజ నిర్మాణానికి ఈ కార్యక్రమం ఎంతో తోడ్పడుతోందని ట్రస్ట్ సభ్యుల్ని ప్రశంసించారు.
సార్, ఎంఓ ఎంఆర్ఓ సార్, ఒక్క రెండు నిమిషాలు సార్, మీకు చాలా అర్జెంట్ వర్క్ ఉన్నట్టుంది సార్. ఎంపీడీఓ సార్, ఎంఆర్ఓ.
ప్రతినిధులు, అధ్యాపక బృందము, విద్యార్థులు మరియు పత్రికా విలేకరులకు అందరికీ నా నమస్కారం సార్. అందరూ పెద్దలు, విద్యార్థులు, మీరు అందరూ వినొచ్చు. దాదాపుగా పది పదిహేను మంది వక్తలు వారి వారి అనుభవాలను, జీవిత అనుభవాలను, ఈ స్కూల్లో చదువుకున్న నాటి కార్యక్రమాలను, మాటలను చెప్పారు. దాన్ని విని కొందరైనా మారి మీ భవిష్యత్తులో వాళ్ళలో ఒకరే కావాలని కోరుకుంటున్నాను నేను కూడా. కాబట్టి ముఖ్యంగా అసలు ఈరోజు ఈ కార్యక్రమానికి చాలా స్టార్ట్ చేసిన మన జాల ట్రస్ట్కి సంబంధించిన రవీందర్ గారు మరియు శ్యామ్ గారికి నా తరఫున కూడా కంగ్రాచులేషన్ చెప్తూ, మనకు మనలో దేశ ప్రజల్లో కావచ్చు, దేశంలో కావచ్చు, ప్రపంచంలో కావచ్చు, ఎంతోమంది ధనికులు, కోట్లాధిపతులు, అర్హులు ఉంటారు. తనకున్న ఆస్తిలోకి వెళ్ళి కొంత ఇతరులకు ఖర్చు చేయడం అనేది రావడం అది చాలా గొప్ప విషయం. అది అందరికీ రాదు. తన దగ్గర డబ్బు ఉండొచ్చు, ఆస్తులు ఉండొచ్చు, తరతరాలు తిన్న కరగని ఆస్తి ఉన్నప్పటికీ కూడా ఇతరులకు సహాయం చేయాలనే మనసు రావడం అదే పెద్ద గొప్ప ఆస్తి. దాన్నే మనం వాళ్ళ ఏదైతే విషయాలను ఏదైతే ట్రస్ట్గా వాళ్ళు చేసే ఈ మండలంలోనూ కావచ్చు, జిల్లాలో కావచ్చు సహాయ కార్యక్రమాలను చేస్తున్న వాటిని మనం అందరం అభినందించాల్సిన విషయము. కాబట్టి అందులో విద్యార్థులకు, ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులకు సహాయం చేయడం అనేది కూడా చాలా గొప్ప విషయం. ఆ తర్వాత ఇంకో విషయం, శంకరంపేట ఆరు జిల్లా మండల జిల్లా పరిషత్ హై స్కూల్లో చదివిన పూర్వ విద్యార్థుల గురించి చాలామంది చెప్పారు. అందులో నాకున్న చిన్న అనుభవం, మన సుభాష్ రెడ్డి గారు మా మన సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జి గారు నాకు ఒక రెండు నెలల ముందు మన మండలం ఎంఆర్ఓ ఆఫీస్కు రావడం జరిగింది తన భూమి విషయం గురించి. అప్పుడు నేను పెద్ద ఆశ్చర్యపోయాను, ఇంత పెద్ద హోదాలో దేశం అత్యున్నత స్థానమైన న్యాయస్థానమైన న్యాయస్థానంలో పనిచేసిన జడ్జి గారు మన ఈ శంకరంపేట ఆరు మండలం విద్యార్థి అని చెప్పి సారు కనీసం రెండు గంటలు మన ఆఫీస్లో కూర్చొని శంకరంపేట ఆరు మండలం యొక్క గొప్పతనము, స్కూల్ గొప్పతనము చెప్పడం జరిగింది. చాలా ఆశ్చర్యపోయాను నేను. కాబట్టి మీరు కూడా ఇంకా సుభాష్ రెడ్డి సార్ కాదు, మన వక్తలు చెప్పినట్టుగా చాలామంది ఈ పాఠశాల నుండి చదివి చాలా గొప్ప గొప్ప ప్రస్తుతం గొప్ప గొప్ప స్థానాల్లో ఉన్నారు. కాబట్టి మీరు ఈ రోజు ఏదైతే జరుగుతున్న కార్యక్రమంలో విన్నందుకు కొందరైనా ఆ స్ఫూర్తితో తయారు కావాలని కోరుకుంటున్నాను. ఇక ఇంకో విషయము మా ఎంపీడీఓ గారు చెప్పినారు, జిల్లా అడ్మినిస్ట్రేషన్ చాలా కఠినంగా ఉంది ప్లాస్టిక్ వాడకం మరియు పారిశుద్ధ్యం మీద. మన మండలంలోనే ఒక గ్రామంలో ఒక విద్యార్థి, సరే మన దగ్గర కాదు కానీ వేరే హాస్టల్లో చదువుకుంటూ ఒక సంఘటన జరిగింది. కాబట్టి మిమ్మల్ని అందరినీ కోరేది, మీరు దాదాపు ఇక్కడ ఎంత సార్? నాలుగు వందల మంది విద్యార్థులు మా ముందలు ఉన్నారంటే నాలుగు వందల కుటుంబాలు. కాబట్టి ఇక్కడ చెప్తున్న కొన్ని విషయాలు మీరు మీ కుటుంబంలో చేరవేస్తే అది అక్కడి నుంచి గ్రామం మొత్తం, మండలం మొత్తం, జిల్లా మొత్తం పారి పాకుతుంది. కాబట్టి ఈ ప్లాస్టిక్ వ్యతిరేక మరియు పారిశుద్ధ్య విషయాన్ని తప్పకుండా మీరు ముందు మీ ఇళ్లలో పాటించి, మీ ఇళ్లలో పాటిస్తున్నప్పుడు మీ పెద్దలు ఏంటి అని అడుగుతారు, దాన్ని మీరు వాళ్ళకు వివరిస్తే మీరు ఇంకా వాళ్ళను వాళ్ళు పెద్దలు మీ గ్రామంలో చుట్టుపక్కల ఇళ్ళ వాళ్ళకు వివరిస్తారు. కాబట్టి ముఖ్యమైన విషయం ప్రస్తుతం జరుగుతున్న ఈ సీజన్లో పారిశుద్ధ్యం అనేది చాలా గొప్ప. మీరు కూడా ప్రతి విషయంలో కాళ్ళు చేతులు కడుక్కొని కానీ భోజనం చేయడం కానీ ఇతర విషయాలలో కూడా పాటించాలి.
చేస్తూ ముఖ్యంగా నేను ఆడ మిర్జాపల్లిలో నాకు ప్రోగ్రామ్ ఉండే సార్, అయినా కానీ నేను దాన్ని క్యాన్సిల్ చేసుకుని వచ్చిన. ఎందుకంటే ఇక్కడ ఒక నాకు చిన్న అవకాశం, ఎందుకనంటే ఒక రెండు అంశాలు వీళ్ళకి చెప్పదలుచుకున్నా. అంటే ముందు ఈ ట్రస్ట్ తర్వాత వాళ్ళకు చెప్ప చెప్పాలనుకుంటున్నా. గ్రేట్ సార్, మీరు నిజంగా మీరు ఈ స్కూల్లో చదువుకొని మీ నాన్న నడవడిని అంటే ఆ తోవను పడిపోకుండా మీ మీరు ఎదుగుతూ ప్లస్ మీరు చదువుకున్న స్కూల్కి ఏ వితరణ ఇస్తూ ఈ ఈ పిల్లలకు స్ఫూర్తిగా నిలిచినందుకు మీ అన్నదమ్ములందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ముందుగల. అలాగే సార్, నేను ఇక్కడికి ముఖ్యంగా రావడానికి కారణం ఏంటంటే ఇక్కడ ప్లాస్టిక్ దాని మీద మనకు పర్యావరణానికి కూడా చాలా ఇబ్బంది కలుగుతుంది. ఇది కూడా మీరు ఈ డొనేట్ చేయడము అందులో స్ఫూర్తిగానే ప్లా- ప్లాస్టిక్ను నిషేధించడానికి కూడా మీరు పరోక్షంగా మీరు సహకరిస్తున్నట్టే సార్. అలాగే నా రిక్వెస్ట్ ఏంటంటే ప్లేట్లతో పాటు ఒక ట్వంటీ గ్లాస్ కూడా ఇస్తే బాగుంటుంది సార్, అన్యదా భావించకండి.
సార్.
స్కూల్స్గా చేయాలనుకుంటున్నాడు. అందులో భాగంగా ఇట్లా ఇక్కడ ఉపాధ్యాయ సిబ్బంది కూడా బాగా ఉన్నారు కాబట్టి దాన్ని ప్లాస్టిక్ ఫ్రీగా చేయడానికి దోహదపడుతుందని చెప్పేసి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా వచ్చినా సార్. అలాగే ముఖ్యంగా ఈ పిల్లలందరికీ నేను తెలియజే చేయడానికి ము- ఇక్కడికి వచ్చింది ఎందుకనంటే మనకి ఇప్పుడు సీజనల్ డిసీజెస్ అనేవి వస్తున్నాయి, డెంగ్యూ, మలేరియా అనేటివి వస్తున్నాయి. అది ముఖ్యంగా మన ఇంటి దగ్గర కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి. ఏం ప్రికాషన్స్ అని అంటే డెంగ్యూ అనేది ఫ్రెష్ ఫ్రెష్ వాటర్తో వస్తుంది అది మన ఇళ్ళలో ఎక్కడైనా కానీ టబ్బులలో కానీ ట్యూబ్లలో కానీ పలిగిపోయిన బకెట్స్ కానీ మనం పూల కుండీలలో కానీ నీళ్ళు ఆ వర్షంతో వచ్చినా సరే అవి మూడు రోజుల కంటే ఎక్కువ ఉండ ఉంచొద్దు, ఇమీడియట్గా క్లీన్ చేయాలి. లేకపోతే ఆ ఫ్రెష్ వాటర్లో డెంగ్యూ లార్వా ఫామ్ అయి డెంగ్యూ దోమలు తయారవుతాయి. డెంగ్యూ దోమ అనేది అత్యంత ప్రమాదకరమైనది కాబట్టి పిల్లలందరూ కూడా మీరు శంకరంపేట కానీ ఇతర మండలాలకు ఎక్కడి నుంచి వచ్చినా కానీ మీరందరూ కూడా ఈ ఇన్స్ట్రక్షన్స్ ఇంటి దగ్గర తీసుకోండి బాబు. ఎక్కడ వాటర్ ఉన్నా కానీ ఇమీడియట్గా పోయి క్లీన్ చేయండి. ఎందుకంటే దానికి డబ్బులు ఖర్చు పెట్టినా కానీ ప్రాణాలు దక్కే పరిస్థితి ఉండదు కాబట్టి ముందు జాగ్రత్త తీసుకోండి. మురికి నీటితోనేమో మరే మలేరియా వస్తుంది ఆ మురికి నీళ్ళు ఉంటే కూడా అవి డ్రైన్ అవుట్ చేసుకోవాలి. మనం పారిశుద్ధ కరా- కార్యక్రమాలు కూడా చేపడుతున్నాము. ఎక్కడ రాన రాని క్లీన్ చేయని ప్లేసెస్ కింద ఉంటే అవి డ్రైనేట్ చేసుకోవాలా. అలాగే ఈ వర్షాకాలం అన్ని రోజులు కూడా కాగబెట్టిన నీళ్ళని తాగండి. తాగి పర్యావరణ మీ ఆరోగ్యాలు కూడా జాగ్రత్త ఉంచుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఇక్కడికి నన్ను ఆహ్వానించినందుకు మరీ ఒకసారి.
విద్యార్థులకు ఈ అన్నదాన కార్యక్రమానికి ఏదైతే మధ్యాహ్న భోజనానికి ప్లేట్లు మరియు వంట పాత్రలు వాళ్ళు అవసరాన్ని గుర్తించి ఇవ్వడం ఎంతో సంతోషించదగ్గ విషయం. ముఖ్యంగా జాల లక్ష్మయ్య గారు అంటే ఇక్కడ ఆయన ఒక బ్రాండుగా ఉంటుండే. ఎప్పుడు చూసినా ఆయన ఒక స్టైలు, అది ఎప్పుడు చూసినా లక్ష్మయ్య అంటే మనకు నిద్రలో ఏ రాత్రి లేచినా లక్ష్మయ్య అంటే ఆయన ఇట్లుంటాడు అనేది అట్లా ఏర్పడేటట్టు ఆయన డ్రెస్ కానీ ఆయన వ్యక్తి హావభావాలు కానీ అందరికీ గుర్తుంటేట్టు ఉంటుండే. ఒక జిల్లాలోనే ఆయన ఒక కాంట్రాక్ట్ చేసి కాంట్రాక్ట్ ద్వారా కానీ ఆయన వ్యక్తిగతంగా మనిషి రూపకంగానే ఎంతోమందికి తెలిసేటట్టు ఉంటుండే. ఆయన ఆ రోజుల్లో ఏం చదువుకుండో తెలియదు కానీ ఆయన మాట్లాడే విధానం కానీ ఏది కానీ ఒక ఓ పద్ధతిగా చాలా అందరితో కలిసిమెలిసి చాలా బాగా ఉంటుండే ఊర్లో. మరి అటువంటి వాళ్ళ సంతానమైనటువంటి జాల రవి గారు వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ కుటుంబం కూడా అందరు పిల్లలు వాళ్ళందరూ కూడా ఇక్కడనే చదువుకున్నారు. ఒక్కొక్కరు వివి- వివిధ రంగాలలో ఈయన జాల రవి ఇంజనీర్గా ఆయన ఒక పత్రిక దాంట్లో ఒక అతను సింగపూర్లో ఉండే, ఇప్పుడు ఆస్ట్రేలియాలో అవును ఆ, ఆయన ఇక్కడ చదువుకున్న అతను వీళ్ళ సోదరుడు. మరి వాళ్ళు ఈ ఆయన తండ్రి గారి పేరు మీద ఏవైతే ఈ ఈ కార్యక్రమాలు ఏవైతే చేస్తున్నారో పెళ్ళిళ్ళకి కానీ మరి ఈ పిల్లలకు కానీ ఇక్కడ గుడిలో కానీ ఇవన్నీ చేయడం చాలా వాళ్ళ ఔదార్యానికి మనం వాళ్ళని అభినందించాలి. నా నా వంతుగా నేను అభినందిస్తున్నాను. ముఖ్యంగా మరి ఈరోజు ఈ పాఠశాలలో మరి ఇప్పుడు ఎక్కడో ఎన్నో పాఠశాలలు గవర్నమెంట్ ప్రభుత్వం తలుచుకుంటే ఆ, కట్టడానికి ఎన్నో ఇప్పుడు అవకాశాలు పెరిగినాయి. కానీ ఈ పాఠశాల ఎప్పటి నుంచో మేము కూడా పైరవీలు చేసినాం కానీ కూలగొట్టి నేను ఇక్కడ చదువుకోలేదు, నేను నార్సింగ్ స్కూల్లో చదువుకున్నాను అక్కడ ఉండి. మరి ఇక్కడ ఈ పాఠశాల కట్టడానికి ఈ గదులు కట్టడానికి ఎంతో త- అంచెలంచెలుగా అంచెలంచెలుగా పోతుంది. మరి ఇక్కడ చదువుకున్న వాళ్ళంతా గొప్ప గొప్ప వాళ్ళు అయినట్టు కానీ మరి గొప్ప గొప్ప వాళ్ళు ఎందుకు పట్టించుకోలేదో మరి ఏందో మేము కూడా వాళ్ళ దగ్గర కూడా పోయినాం చాలాసార్లు. మరి ఇంకా గదులు గడిపో గది కడుతూనే ఉన్నారు. మరి ప్రభుత్వం ఏమి ఆ, ఈ ఈ నా ఓ కోటో రెండు కోట్లు పెట్టడానికి మరి వెనక పోయేటట్టు పరిస్థితిలో కూడా లేదు. ఇప్పుడు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ఇంత మంచి రోడ్డుకున్న స్కూలు ఎంతో ఆదర్శంగా ఉండాలి. మరి ఇప్పటికి కూడా ఇంకేదో నిర్మాణాలు జరుగుతూనే ఉన్నాయి. మరి ఎందుకు ఇట్లా పోతుందో ఏందో నాకు కూడా అర్థమైతలేదు. మేము కూడా అప్పట్లో ఈ స్కూల్ కూడా కొట్టాలి, ఇమీడియట్ కట్టాలి కూడా జిల్లా పరిషత్లో కూడా చాలాసార్లు పోయినాం ఆ సీమారెడ్డి వారి ద్వారా. మరి అప్పుడు కూడా ఎందుకో అది ముందుకు పోలేదు. మళ్ళీ ఇప్పుడు ఇంకా ఇంకా నడుస్తూనే ఉంది పని. ఇప్పటికైనా గ్రామ పెద్దలు ఎన్ని అవసరాలు ఉన్నాయో ప్రభుత్వ పాఠశాలను ప్రభుత్వం కూడా ఈ రోజున్న ప్రభుత్వం కానీ గత ప్రభుత్వం కానీ ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయాలనేది ప్రభుత్వ ఉద్దేశం ఉంది. దాన్ని మనం ఆసరా తీసుకొని అవకాశంగా తీసుకొని ఎవరు కానీ ఏది ఉన్నా కానీ రాజకీయంగా విభేదాలు ఎన్నున్నా కానీ పాఠశాల కొరకు అందరు కలిసి పనిచేసి పాఠశాలను మంచిగా ఉన్నత తీసుకు ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలని మరియు ఇక్కడ చూస్తున్న.
నేర్పుతున్నారు. ఏమయ్యా చదవడం ఇష్టమా మీకు అని అక్కడ కారు ఆపి అడిగాడు. ఇష్టమే సార్, కానీ మాకు అన్నం వాళ్ళు పెడతారు సార్ అని సీఎం అని తెలియకుండా విపరీతంగా గట్టి స్వరంతో సీఎం గారిని ప్రశ్నించడం జరిగింది. దాంతో సీఎం గారి కోపం రాలేదు. అప్పుడు ఏంది మన స్కూళ్ళలో స్ట్రెంగ్త్ పెరగడం లేదు, ఆ, విద్య శాతం తగ్గిపోయింది, అక్షరాస్యత శాతం తగ్గిపోయింది. ఈ విధంగా ఖాళీగా కూర్చుంటే ఏ- మనతో ఖాళీగా కూర్చోవడం కూర్చోవడం కరెక్ట్ కాదని వీళ్ళకు మధ్యాహ్న భోజనం కనీసం అందిద్దామనే ఉద్దేశంతో తమిళనాడు అప్పటి సీఎం కామరాజ్ నాడార్ ఈ మధ్యాహ్న భోజన ప్రక్రియకు అంకురార్పణ చేసిన గొప్ప వ్యక్తి, చాలా గొప్ప వ్యక్తి. ఇది దేశవ్యాప్తంగా మధ్యాహ్న భోజనం ప్రారంభానికి ఒక ప్రేరణ కార్యక్రమమైంది. విజయవంతంగా నేటికి భారతదేశంలో పౌష్టికరమైన ఆహారాన్ని అందించడానికి చాలా చక్కటి ఆ, ఉదాహరణగా మారింది. ఆ విషయాన్ని మీతో గుర్తు చేస్తూ వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేద్దాం. మరి విద్యార్థులారా, మీకోసం పాటుపడడానికి గ్రామ ప్రముఖులు, ఉపాధ్యాయులు అందరం మీ పేరెంట్స్తో కలిసి, మీ పేరెంట్స్ సౌజన్యంతో మీలో విద్యాభివృద్ధికి మేము అనేక రకాల పట్టుదలతో కృషి చేస్తున్నాం. అదే విషయంలో మీరు కూడా చక్కటి భోజనాన్ని ఆస్వాదిస్తూ ఆ భోజనంతో పాటు మన పాఠశాల పేరు ప్రతిష్టలను పెంపొందించడానికి మీరు విద్యాపరంగా కృషి చేస్తూ చక్కటి ఉన్నత అవకాశాలను అందించాయి. జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో అన్ని పోటీ పరీక్షల్లో ముందు స్థాయిలో నిలుస్తారని ఆశిస్తూ మరి అతిథులు చాలా.
కాబట్టి ఈ స్కూల్లో మేము చదువుకున్నాం. ఎనిమిదో తరగతి వరకు ఈ స్కూల్లో చదువుకున్నాను. మా తమ్ముడు అందరూ ఈ స్కూల్లో చదువుకున్నారు. ఏ- ఎనిమిదో తరగతి నుంచి కాంపోజిట్ మ్యాథ్స్ స్కూల్కు నన్ను పంపించారు అప్పుడు కాంపోజిట్ మ్యాథ్స్ లేకుండా ఇక్కడ. తర్వాత మా తమ్ముళ్ళంతా ఇంకో మూడో అందరం బాగానే ఉన్నాం మేము, అందరు ఎడ్యుకేటెడే. కాకపోతే అంటే ఆదాయ పరంగా కాదు, చదువు చదువు పరంగా మేము పై స్థాయిలో ఉన్నాం. ఇంజనీరింగ్, బీఎస్సీ ఫిషరీస్, ఇంకోతను ఎంసీఏ, ఇంకోతను డిగ్రీ, తర్వాత వాడు కూడా డిగ్రీ డిస్కంటిన్యూ ఇట్లా. ఆ,
మా పిల్లలందరికీ ఆదర్శం సార్.
అయితే పిల్లలకు నేను చెప్పేది ఏంటంటే,
అందరూ మాట్లాడుతున్నారు, జాగ్రత్తగా వినండి.
పిల్లలకు నేను చెప్పేది ఏంటంటే, మీరు చెప్పింది శ్రద్ధగా వినండి. విని రోజు హోంవర్క్ రోజు చేయండి, పెండింగ్లో పెట్టుకోవద్దు. తెల్లారి డౌట్స్ వస్తే మళ్ళీ వాళ్ళని అడగాలి. ఎవరు ఎక్కువ డౌట్స్ అడుగుతారో వాళ్ళు బాగా చదువుకున్నట్టు. ఉపాధ్యాయులను నిద్ర పోనీయొద్దు వాళ్ళని ఎప్పుడు కానీ. స్కూల్ ఉన్నంతసేపు వాళ్ళు నిద్ర పోనీయొద్దు, అసలు కూర్చునేయొద్దు. ఎప్పుడు ఏదో డౌట్ ఏదో అడుగుతూనే ఉండాలి. అర్థమైతే కూర్చోవాలి, లేకపోతే ఎప్పుడు అడుగుతుండాలి. బాగా చదువుకొని, చదువుకున్న తర్వాత ఒక చదువు అనేది ఎందుకోసం? విచక్షణ జ్ఞానం. మనిషికి విచక్షణ జ్ఞానం ఏంటంటే దాని అర్థం, ఇది మంచి, పశువుకు మనిషికి తేడా విచక్షణ జ్ఞానం. ఇది మంచి, ఇది చెడు అంటాం. ఆ విచక్షణ జ్ఞానం అనేది వి- మనకు మానవులకు ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇంకా చదువుకున్న వాళ్ళకి ఇంకా ఎక్కువ ఉండాలి. చదువుకున్న వాళ్ళు తప్పులు చేస్తున్నారు, తప్పులు చేయకూడదు. మనం చదువుకున్నది ఇది మంచి, ఇది చేస్తే మంచి అవుతుంది, ఇది చేస్తే చెడు అవుతుంది అనేది ఒకటి జ్ఞానాన్ని బాగా సంపాదించి.